Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
శ్రీమతి కశెట్టి సుబ్బమ్మ మరియు బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపం నందు శ్రీ వరసిద్ధి వినాయక చవితి 39వ వార్షికోత్సవ ఉత్సవాలు పర్యావరణ పరిరక్షణ కాలుష్య నివారణ నిమిత్తం నంద్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా గత 13 సంవత్సరాల నుంచి కూడా మట్టితో తయారు చేసేటువంటి విగ్రహాన్ని టంగుటూరు గ్రామస్తులు కుమ్మరి మద్దిలేటి వారి శిష్య బృందం చేత 3 నెలల నుంచి ఇక్కడనే తయారు చేసి ఏర్పాటు చేస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరం ప్రపంచ శాంతి కొరకు విశ్వశాంతి మహాగణపతిని ఏర్పాటు చేస్తున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేక అలంకరణగా సముద్ర గర్భం నుంచి వచ్చినటువంటి సప్త గవ్వలతో రామేశ్వరం నుంచి తెప్పించిన ఇక్కడ కమిటీ యువజన విభాగం సభ్యుల చేత ప్రత్యేక అలంకరణ ఏర్పాటు చేస్తున్నాం. కళ్యాణ మండపం అధ్యక్షులు కసెట్టి కృష్ణమూర్తి, ప్రధాన కార్యదర్శి నారాయణ రవికుమార్, కోశాధికారి దుద్దేల సురేష్ బాబు, కమిటీ సభ్యులు నిచ్చెనమెట్ల రామసుబ్బయ్య, కూరాకు కృష్ణమూర్తి, కొప్పారపు పుల్లయ్య, మహిళా మండలి సభ్యులు చాటగొండ గీత, శిల్ప, లక్ష్మీదేవి తదితరులు పాల్గొన్నారు.
శుక్రవారం మహాగణపతి హోమం కూడా నిర్వహిస్తూ వస్తున్నాం. అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై గణేష్.
రారా అయ్యే తీసి.
నంద్యాల పట్టణ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు మొదటగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. శ్రీమతి కశెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కళ్యాణ మండపంలో గణేష ఉత్సవాలు 39 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గణేష ఉత్సవాలు భక్తి ప్రపత్తులతో శ్రద్ధతో నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మంటపంలో కూడా భక్తి ప్రపత్తులతో స్వామివారికి పూజలు చేస్తూ, అయితే ఇక్కడ ఈ యొక్క కళ్యాణ మండపంలో వెలుస్తున్నటువంటి వినాయకుని యొక్క ప్రత్యేకతలు ఒక సంకల్పం తీసుకొని ఆ సంకల్పం నెరవేరాలని చెప్పని ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఒక సంవత్సరం అమర్నాథ్ యాత్ర ఆగిపోవడంతో ఆ సంవత్సరం అమర్నాథ్ యాత్ర నిర్విఘ్నంగా జరగాలని చెప్పని ఆ సంకల్పం తీసుకొని చేయడం జరిగింది.
బడ్జెట్ సంవత్సరం అమరావతి యాత్ర నిర్విఘ్నంగా జరిగింది. అదేవిధంగా భారతదేశంలో విపరీతంగా నక్సలిజం, తీవ్రవాదం పెచ్చు పెరుగుతున్నటువంటి స్థితిలో తీవ్రవాదం అంతమైపోవాలి, అందరూ కూడా ఆనందంగా జీవించాలనే సంకల్పం తీసుకొని చేయడం జరిగింది. దాని తర్వాతనే ఆ యొక్క తీవ్రవాదము సమసిపోతా వచ్చింది. మనం అందరూ కూడా ఇప్పుడు చూస్తున్నాం, తీవ్రవాదం పూర్తిగా తొలగిపోయి ఉంది. ఈ విధంగా ప్రతి ఒక్క సంవత్సరం ఒక సంకల్పం తీసుకొని నిర్విఘ్నంగా చేస్తున్నాం. ఇవన్నీ కూడా నంద్యాల పట్టణ ప్రజల యొక్క ఆదరాభిమానాలతో, దాతల సహకారంతో, మా కళ్యాణ మంటపం యొక్క కమిటీ యొక్క సహకారంతో, అట్లాగే బాలాజీ మహిళా మండలాల సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుపుకోవడం అందరికీ కృతజ్ఞతలు.
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మట్టితో చేసిన వినాయకులను పూజిస్తా ఉన్నారు. గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మంటపంలో వినాయకుల చవితి వైభవంగా జరుగుతా ఉంది. ప్లస్ మహిళా మండలి సభ్యుల చేత శుక్రవారము లలితా సహస్రనామం కూడా చదవబడుతుంది. అక్కడ పాల్గొన్న వారికి కూడా బహుమతులు ఇవ్వబడుతున్నాయి. మరియు ఆదివారము పిల్లల కోసం భగవద్గీత కూడా ఇక్కడ కళ్యాణ మంటపంలో జరుగుతా ఉంది. సో అందరూ ఖచ్చితంగా రావాలా. అందరూ ఈ 29వ తేదీ కూడా గణపతి హోమం జరుగుతా ఉంది. మరియు మట్టితో చేసిన వినాయకులను ఇక్కడ పంపిణీ చేస్తా ఉన్నారు. అందరూ నంద్యాల ప్రజలు వచ్చి ఇక్కడ తీసుకొని మట్టితోనే వినాయకుడిని పూజించాలి అనేసి కోరుకుంటున్నాం. జై గణేష.
గణేష. గత 39 సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా బాలాజీ కాంప్లెక్స్ లో శ్రీమతి కశెట్టి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మంటపం నందు వినాయక చవితి ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నాం. పర్యావరణ పరిరక్షణ కాలుష్య నివారణ నిమిత్తం నంద్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా గత 13 సంవత్సరాల నుంచి కూడా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. బనానపల్ల గ్రామం టంగుటూరి గ్రామస్తులైనటువంటి కుమ్మరి మద్దిలేటి వాళ్ళ శిష్య బృందం చేత 3 నెలల నుంచి కూడా ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకతగా ప్రపంచ శాంతి కోసమై విశ్వశాంతి మహాగణపతిని ఈ సంవత్సరం ఏర్పాటు చేశాం. ఈ సంవత్సరం ప్రత్యేకతగా సప్త గవ్వలతో రామేశ్వరం నుంచి సముద్ర గర్భం నుంచి ఆవిర్భవించినటువంటి సప్త గవ్వలతో ఇక్కడ స్వామివారిని కూడా ప్రత్యేక అలంకరణ కూడా ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై గణేష.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.